Hi friends, welcome to Rishi creations. Friends, మరి పెబ్బేరు న్యూ కేటగిరీ విభాగం బండలాడు పోటీలకు వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి ఇది వచ్చేసి ఈర్గజీవ భాగ్యమ్మ గారు, మరియు ఇది వచ్చేసి మేడుకుంద భాష సద్దాం హుసేన్ గారిది కంబైండ్ జత. మరి ఈ కమాండ్ ఏమైనా ఇంతకుముందు ఏమైనా పాల్గొన్నాయా? ఇప్పుడే ఫస్టా? ఈరోజే ఫస్టా ఇట్లా కమాండ్ ఈ రెండు? ఓకే
ఈరోజే.
ఫ్రెండ్స్, మరి ఈ రెండు కమాండ్ అయితే ఈరోజు మొదటిసారి అయితే పాల్గొంటున్నాయి. మరి జతలు లేవా దీనిలోకి? ఆ? జత ఏం లేవు. ఎన్నో పందెం ఇది ఇట్లా పందెం ఆడడం? ఏమైనా పందాలు ఆడినాయా కేటగిరీలో?
మూడు కదా, ఒకటి కొత్తపల్లె, వాయిలాల, ఇది మూడు.
ఏది ఆ భాగ్యం అదా? ఈ భాష అది ప్లేస్లో వచ్చినాయి మరి?
ప్లేస్ ఐదు.
ఐదో ప్లేస్లు పడ్డాయి. వావిలాల ఐదో. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదైతే మూడు పందాలు ఆడిందంట. మరి ప్లేస్లు అయితే వచ్చాయి. మరి ఏదో ఒకటి ఐదో ప్లేసు, అన్నీ ఐదులోనా?
ఐదు.
ఐదో ప్లేస్లో పడ్డది. మరి అది వచ్చేసి ఇంకా అది ఫస్ట్ పందెమా ఇట్లా ఈరోజు? ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి రెండు కంబైన్డ్గా మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయి మరి చూడాలి. మరి నెక్స్ట్ ఇంకా వేరే జతలు కూడా ఉన్నాయి, చూద్దాం మరి. ఫ్రెండ్స్, మరి గిత్త వచ్చేసి శనగపల్లి చక్రవర్తి గౌడ్ గారి యొక్క గిత్త వచ్చేసి ఇది. మరి కంబైండ్ వచ్చేసి తాడిపత్రికి చెందినటువంటి మరి రీసెంట్గా కొనుగోలు చేసినటువంటి హెచ్ కైరవాడి యొక్క గిత్త వచ్చేసి మహిళా గిత్తతోటి ఇది పొత్తు ఉంటుంది. మరి అది కొనుగోలు చేసినటువంటి వ్యక్తి పేరు వచ్చేసి మరి బ్యాంక్ మేనేజర్ గారు అంటే మరి వారి పేరు అయితే కొద్దిగా ఐడియా లేదని చెప్తున్నాడు అన్న వచ్చేసి. హెచ్ కైరవాడి మహిళా గిత్తతో మరి ఇదైతే పొత్తు ఆడుతుంది ఈరోజు వచ్చేసి. చూద్దాం మరి రెండు కంబైన్డ్గా మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. మరి మరి రీసెంట్గా ఎక్కడికి వెళ్ళినా మరి మొదటి మూడు బహుమతుల వరకు సాధించినటువంటి గిత్త ఇది. మంచి కాంపిటీషన్ గిత్త ఫ్రెండ్స్. మరి ఈరోజు చూద్దాం. మరి ఇంకా నెక్స్ట్ ఇంకా జతలు చూపిద్దాం ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లాకు చెందినటువంటి జత ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి మరి హెవీ హెవీ కాంపిటీషన్ జత. మరి పాల్గొన్న రెండు పందాల్లో మరి రెండు మొదటి బహుమతులను సాధించినటువంటి జత ఇది. మరి కేటగిరీలో రెండు పందాలు మాత్రమే ఆడినాయి. మరి ఈరోజు వచ్చేసి మూడవ పందెంగా మరి పెబ్బేరు న్యూ కేటగిరీ విభాగం పోటీలకు అయితే వచ్చాయి. మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి చూద్దాం మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఉన్నటువంటి జత వచ్చేసి ఈ రైట్ సైడ్లో ఉన్నటువంటి గిత్త వచ్చేసి కంచుపాడు సుధాకర్ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మరియు అవతల ఉన్నటువంటి గిత్త వచ్చేసి రేమట గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లాకు చెందినటువంటి చిన్న గిడ్డయ్య నాయుడు గారి యొక్క గిత్త. మరి కంబైన్డ్గా అయితే ఈరోజు పాల్గొంటున్నాయి పెబ్బేరు న్యూ కేటగిరీ విభాగంలో. మరి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త మరి రీసెంట్గా జరిగినటువంటి తెర్నకల్లు న్యూ కేటగిరీ విభాగంలో మరి మొదటి బహుమతిని సాధించడం జరిగింది. మరి ఈరోజు వచ్చేసి మరి ఈ గిత్తతో అయితే పొత్తేసుకొని మరి పోటీలో పాల్గొంటుంది. మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తే మరి చూడాలి. కంచుపాడు సుధాకర్ రెడ్డి గారు, రేమట చిన్న గిడ్డయ్య నాయుడు గారి గిత్తలు ఈ రెండు వచ్చేసి. చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు మరి ఏ బహుమతిని సాధిస్తాయో. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి మరి పెబ్బేరు న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత. మరి ఇది వచ్చేసి పేరు అన్న, నీ పేరు?
బీసన్.
బీసన్న గారు.
పగడాల బీసన్.
పగడాల బీసన్న. వైశాఖపురమా? వైశాఖపురం మండలం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి జత. మరి ఈ జత వచ్చేసి ఇదే మొదటి పందెంగా ఈరోజు పెబ్బేరు న్యూ కేటగిరీ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఈ జత వచ్చేసి మరి వ్యవసాయంలోనే ఉన్నాయి. మరి ఈరోజు అయితే మొదటిసారిగా అయితే పాల్గొంటున్నాయి. మరి లోకల్ పందెం కాబట్టి మరి వాళ్ళైతే రావడం జరిగింది. మరి మంచి పర్ఫార్మెన్స్ చేస్తాయని వారు తీసుకురావడం జరిగింది ఈరోజు. చూద్దాం మరి ఈరోజు 11 జతలుగా పాల్గొనేటట్టున్నాయి. మరి 11 జతల్లో మరి ఈ జత మరి మొదటిసారిగా పాల్గొంటూ మరి ఏ బహుమతిని సాధిస్తాయో చూద్దాము. పగడాల బీసన్న గారి జత. ఓకేనా?
అని గురింగాని పట్టుకురావని కూడా
ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం మరి ఇంకా నెక్స్ట్ జతలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం, కొత్తగా పాల్గొంటున్నాయి ఈరోజు అయితే. ఫ్రెండ్స్, మరి మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నటువంటి గిత్త వచ్చేసి మరి పెబ్బేరు న్యూ కేటగిరీ విభాగం పోటీలకు అయితే వచ్చాయి. ఎవరిది?
గుడిపాడు.
గుడిపాడు వెంకట్రామిరెడ్డి. మండలం ఏది వస్తానా?
ప్యాపిలి.
ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ఓకే, ఇది ఇంతకుముందు ఆడింది మరి కేటగిరీలో ఇదే ఫస్ట్? ఒక ఇదే ఫస్టా? ఓకే, ఎవరి దాంతో పొత్తు ఇది ఇప్పుడు?
తాడిపత్రి.
తాడిపత్రి. ఓనర్ పేరు?
ఓనర్ పేరు.
ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి కంబైండ్ ఆడుతుంది ఈరోజు తాడిపత్రిలో దాంతో. చూద్దాం మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తారు. మరి ఈరోజే కదా ఫస్ట్ పందెం అయితే, ఈరోజే మొదటి పందెం అంట కేటగిరీలో. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి మరి కంబైండ్ జత. మరి మనకు లెఫ్ట్ సైడ్లో కనబడుతున్నటువంటి గిత్త వచ్చేసి వెంకటరెడ్డి గారు, భీంపురం గ్రామం, ధరూర్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు. మరియు రైట్ సైడ్లో ఉన్నటువంటి గిత్త వచ్చేసి చెవిటి సుంకన్న గారు, పెద్దనేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లాకు చెందినటువంటి గిత్త ఫ్రెండ్స్. మరి ఈ రెండు అయితే కంబైన్డ్గా మరి ఈరోజు పోటీలో పాల్గొంటున్నాయి. ఈ రెండు జత మీద ఏమైనా పందాలు అన్నీ ఇదే ఫస్ట్? ఈరోజే ఫస్ట్.
మొన్న ఎమ్మిగనూరులో ఏ ప్లేస్ దానికి? చెవిటి సుంకన్న గారు. ఎమ్మిగనూరు న్యూ కేటగిరీ విభాగంలో మరి రైట్ సైడ్లో ఉన్నటువంటి గిత్త వచ్చేసి నాలుగో ప్లేసు సాధించడం జరిగింది. మరి ఈరోజు వీరి భీంపురం వెంకటేష్ గారి గిత్తతోటి మరి మొదటిసారి అయితే పాల్గొంటుంది. మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తే మరి చూడాలి. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి గిత్త వచ్చేసి భీంపురం వెంకటేష్ గారి గిత్త. మరి వావిలాలలో సద్దాం హుసేన్ గారు మేడుకుంద వారి గిత్తతోటి కమాండ్లో మరి ఐదో ప్లేస్ అయితే సాధించడం జరిగిందంట. మరి ఈరోజు చూద్దాం మరి ఈ రెండు కమాండ్గా ఏ ప్లేస్ సాధిస్తాయో ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి మంగంపేట గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి,
ఐదు మండలం కాదు, మళ్ళా
సారీ, మంగంపేట గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి వీరాంజనేయులు గారు, మరి గౌరవ సర్పంచ్. మరి ఈ జత వచ్చేసి మరి న్యూ కేటగిరీ విభాగంలో మరి మొదటి మూడు, అదే మూడు పందాలు అయినాయి.
ఐదో,
ఐదో పందెం ఇది.
ఇది ఐదో పందెం, కానీ మొదటిసారిగా పాల్గొన్నప్పుడే ప్లేస్.
లింగినేందుటి మొదటిసారి.
ఆ రోజు వచ్చేసి నాలుగో ప్లేస్ కదా?
ఆరు, ఐదో ప్లేస్.
ఐదో ప్లేస్.
ఆరు, ఆరు.
ఆరో ప్లేసా?
ఆరో ప్లేస్ లింగలేందుట్లో.
ఓకే. మరి కొత్తగా ఫీల్డ్లోకి వచ్చినా కూడా మరి ఐదు పందాల్లో పాల్గొంటే మరి ఎక్కడికి వెళ్ళినా మరి ప్లేస్ సాధించినటువంటి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి మొదటి మూడు ప్లేస్ల వరకు అయితే సాధించడం జరిగింది. మొట్టమొదటిసారిగా పాల్గొన్నప్పుడు వచ్చేసి ఆరో ప్లేస్ అయితే సాధించాయి. మరి ఎక్కడికి వెళ్ళినా మరి మొదటి మూడు బహుమతుల వరకు సాధిస్తూ వస్తున్నటువంటి కాంపిటీషన్ గిత్తలు ఫ్రెండ్స్. మరి ఇవి వచ్చేసి మంగంపేట గ్రామానికి చెందినటువంటి వీరాంజనేయులు గారు. ఇది వచ్చేసి ఆరో పందెమా ఈరోజు?
ఐదో పందెం.
ఇది ఐదో పందెం. ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం మరి ఇక్కడ కూడా ఏ బహుమతిని సాధిస్తాయో. మరి మంచి కాంపిటీషన్ జత మనకైతే అందుబాటులో ఉంది. మరి చూద్దాం, ఈరోజు వచ్చేసి 11 జతలుగా పాల్గొనే అవకాశం ఉంది. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఓకేనా మళ్ళా.